శాస్త్రాలు పద్నాలుగు సార్లు నువ్వు చదువు కింద నుంచి పైదాకా, నీకు దాని అనుభవం నీకు తెలియనప్పుడు అది కేవలం శ్రవణ జ్ఞానం అవుతుంది, లేదు వాచా జ్ఞానం అంతే. పుస్తక జ్ఞానం ఉపయోగం లేదు, అనుభవపూర్వకమైన జ్ఞానం కావాలని నొక్కి వక్కాని చెప్పబడుతున్నటువంటి అన్ని పురాణాల్లో, అన్ని గ్రంథాల్లో, శాస్త్రాల్లో చెప్పబడిన రహస్యం అది. కాబట్టి ఏ మానవుడైతే పరమాత్మ అన్ని చోట్ల ఉన్నాడనే విషయాన్ని అనుభవపూర్వకంగా గురువు ద్వారా తెలుసుకుంటున్నాడో వాడు నిజమైన మార్గంలో ఉన్నాడని చెప్తున్నాడు. అది ఇక్కడ ఉద్ధవుడు కూడా ఆయన అదే చెప్తున్నాడు. అనుభవ రూప విజ్ఞానం, నీవు నీ ఆత్మానుభవ ఆనంద అనుభవంతో ఆనందమగ్నుడవు కా. అంటే ఎప్పుడైతే నీలో నీవు వెళ్ళిపోయి పరమాత్మ యొక్క ప్రకాశాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకుని ఆ ప్రకాశంలో నీవు లగ్నమైపోయి నీవు లయించిపోతావో అప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి ఏ ఇతర భ్రమల పట్ల నీకు ఆసక్తి కలగదు. ఏ వస్తువు చూసినా ఆ ఇదే ఉంది, లోపల ధ్యానంలో ఉంటే ఆనందంగా ఉందని దానిలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. అందుకని వాళ్ళు కళ్ళు మూసుకుని ఎప్పుడు లోపలే ఉంటూ ఉంటారు. ఆ అనుభవం అనుభవపూర్వకంగా తెలి జ్ఞానం తెలిసిన వాళ్ళు. ఓకే, నీవు అట్టి దేవతారూపం ధరించు, అప్పుడు నిన్ను ఏ విఘ్నాలు బాధించలేవు. విఘ్నాలను విఘ్నం చేయి, విఘ్నాలని విఘ్నం చేయి అంటే ఏమిటి? నీకు అడ్డం వస్తున్న వాటిని దాన్ని నరికే ముందు. విఘ్నాన్ని విఘ్నం చేయి అంటే కష్టాన్ని కష్టంతో కొట్టేయి. ఆత్మ కూడా నీవే అయి రాణిస్తావు, సర్వం నీవే అవుతావు, ఇంకా నువ్వు తప్పితే ఏం మిగలదు అక్కడ. ఆ విధంగా అయిపో. ఉద్ధవా, గుణదోష బుద్ధులకు అతీతమైన వాడు అంటే గుణము దోషాలు బుద్ధి దీనికి దాటిన వాడు, గుణాతీతుడు ఎవరైతే ఉంటాడో వాడు బాలకుడి వలె నిషిద్ధ కర్మలు అంటకుండా ఉంటాడు. చిన్న పిల్లవాడు తప్పు పనులు ఏం చేయకుండా ఎలా అమాయకంగా ఉంటాడో ఆ విధంగా వాడు కూడా గుణాతీతుడైనటువంటి వాడు ఉంటాడు. అవి దోషభూయిష్ట కర్మలు అని కాదు. ఆ మహాత్ముడు అన్నిటికీ అతీతంగా ఏవి అంటక ముట్టక ఉంటాడు. ప్రపంచంలో అదేదో కనపడుతోంది, దాని గురించి దాని వెనక పరిగెడదామని అనుకోడు, అది ఉందంతే, ఆ టైప్లోకి వస్తాడనమాట. అన్నిటిలోనూ మునిగి ఉంటాడు ఆ మహాత్ముడు. వేద వేదాంత విజ్ఞాన వివేక పరిశీలనలోని కాదు, వేదమాత సాక్షాత్కారం పొంది పరమానందమగ్నుడై ఉంటాడు. అంటే ఈ జ్ఞానాన్ని తెలుసుకోవటంలోనే కాదు, అనుభవపూర్వకంగా తనలో కూడా వేదం పరమాత్మ ఆత్మ యొక్క జ్ఞానాన్ని తెలుసుకుని దానిలో నిండా మునిగిపోయి రమిస్తూ ఉంటాడు. పరబ్రహ్మతత్వం విషయంలో నిశ్చయ నిర్మల జ్ఞానమూర్తి అయి తేజరిల్లుతూ ఉంటాడు. సో ఆ జ్ఞానంలో అతను ఎప్పుడు కూడా తేలియాడుతూ ఉంటాడు, బయట విషయాలతో అతను కాడు. అతడు సర్వభూతహితుడై సుహృన్మిత స సత్తముడై ఉంటాడు. అతని వృత్తులు సర్వదా శాంతమయమై ఉంటాయి. అతడు సమస్త విశ్వాన్ని విష్ణుమయంగా పరిగణిస్తాడు. అంత ఉన్న కనపడేదంతా పరమాత్మ స్వరూపం తప్ప ఇంకేం కాదనే భావనలో ఉంటాడు. అంతటా నన్నే దర్శిస్తాడు. అందుకోసమే భగవద్గీతలో మనకు ఎన్నోసార్లు చెప్తాడు, ఆ జ్ఞాని తెలిసిన వాడు ఎవడు కూడా తన యందు పరమాత్మని, పరమాత్మని ఇతరుల యందు ప్రాణుల యందు చూస్తాడు అని చెప్పి. అదే అర్థం. ఎందుకంటే గురువుగారు ఒక విషయం, శరీర భేదాన్ని వదిలేసి మనం అందరిలో ఉన్నదే నిజ వస్తువు అదేనని తెలుసుకున్న తర్వాత మనకి తేడా ఎందుకు వస్తుందండి? ఒకడు మంచివాడు ఒకడు చెడ్డవాడు అనే భేదం ఎందుకు వస్తుంది? రాదు. సో ఇప్పుడు మనం కోరేది ఏమిటంటే ఆ నిజ వస్తువు ఏదైతే ఉందో దాన్ని చూడమంటాడు. అంటే కుండలు మట్టితోనే చేయబడ్డాయి. కుండ, మూకుడు, పళ్ళెం, డబ్బా, ఇంకోటి ఏదన్నా కానీ కుండతో చేయబడ్డాయి, మట్టితో. సో నువ్వు అన్నింటిలోనూ మట్టిని చూడగలిగితే ఈ వస్తువుల యొక్క భేదం నీకు కనపడదు. అలాగే మనుషుల్లో భేదం కూడా నీకు కనపడదు. అందరిలోనూ పరమాత్మ ఉన్నటువంటి జ్ఞానం నీకు ఎప్పుడైతే కలుగుతుందో అనుభవపూర్వకంగా, అప్పుడు ఈ తేడా భేదాలు తారతమ్యాలు రావు. అప్పుడు అందరి యందు నువ్వు సమంగా ఉండగలుగుతావు. ఇది రహస్యం. తర్వాత అత్ అంతా ఆత్మస్వరూపమే అతడికి. ఇక అతడు ఎన్నటికీ జన్మ మృత్యు చక్రంలో తగులుకొనడు అని చెప్తున్నాడు. అంటే జన్మ మృత్యు చక్రంలో తగులుకోవడం అంటే ఇప్పుడు నేను నా కొరకు, నా కుటుంబము, నా ఆస్తి అని అనుకుంటూ ఇది నాకు ఫలితం ఇవ్వాలి అని మనం కర్మ చేస్తున్నంతకాలం ఆ కర్మ యొక్క ఫలితం మన బంధిస్తుంది. కావున అది మనకి రాబోయే జన్మకి పునాది అవుతుంది, ప్రాతిపదిక అవుతుంది. ఇది నేను చేయవలసిన పని నేను చేశాను, దీంతో నాకేమీ సంబంధం లేదు అనుకుని నువ్వు నిర్లిప్తంగా వైరాగ్యంగా నువ్వు ఉండగలిగినప్పుడు నువ్వు చేసిన కర్మ ఏం చేసినా కూడా నిన్ను బంధించదు. భగవద్గీతలో ఎంత దూరం పెడతాడంటే కృష్ణ పరమాత్మ, జ్ఞాని అయిన వాడు సమస్త భూమండలంలో ఉన్నటువంటి అన్ని ప్రాణుల్ని నరికేసినా కూడా వాడిని పాపం అంటుకోదని చెప్తాడు. అంటే వాడు నరుకుతాడనే? జ్ఞానం తెలిసిన వాడు ఎవరిని ఏమీ చేయడు కదండి. జ్ఞానం తెలియని వాడు చంపుతాడు. జ్ఞానం వచ్చినవాడు ఎందుకు చంపుతాడు? చంపడు. నేనే వాడు, వాడే నేను, నేను చంపే పని ఎందుకు వస్తుంది? సో అంత దూరం వెళ్ళి ఆయన మనకి అష్యూరెన్స్ ఇస్తాడు. ఆ జ్ఞాని అయిన వాడు సమస్త భూప్రపంచంలో ఉన్న ప్రాణులన్నింటినీ వాడు ఒక్క కత్తితో నరికేసినా కూడా వాడిని పాపం అంటదని చెప్పి. అంటే జ్ఞాని అయిన వాడు అటువంటి పని చెయ్యడు, అంత నిశ్చయంగా చెప్పగలిగాడు అన్నమాట.